స్టేట్మెంట్ మీరు షుగర్ పేషెంట్స్ గురించి చెప్పారు కాబట్టి సార్, వచ్చేది శీతాకాలం, డయాబెటిక్ పేషెంట్స్కి చాలా నరకం కనబడేటువంటి కాలం.
అవును.
సో యూజువల్గా అసలు డయాబెటిక్ నాన్ డయాబెటిక్ కాకుండా యూజువల్గా ఒక హ్యూమన్ బీయింగ్ పర్ డే ఎన్నిసార్లు యూరినేషన్కి వెళ్ళొచ్చు, వెళ్తే హెల్దీ?
సో యూజువల్గా వాళ్ళ శారీరక స్థితి మీద ఆధారపడి, ఇంకోటి సీజనల్గా ఉంటుంటుంది, వాళ్ళ దాహ తీసుకునే వాటర్ మీద ఆధారపడి ఉంటుంది. ఒక 4 to 5 times urination అనేది కామన్ డే టైంలో.
ఓకే.
నైట్లో ఇప్పుడు డేలో కౌంట్ చేయకుండా మనం యూజువల్గా డయాబెటిక్ పేషెంట్స్ మేము ఫస్ట్ అడిగే క్వశ్చన్ ఏంటంటే రాత్రిపూట ఎన్నిసార్లు లేచి వెళ్ళాల్సి వస్తుంది. ఇప్పుడు ఆదమర్చి నిద్రపోయే వాళ్ళలో ఎక్కువసార్లు లేచి వెళ్తున్నారంటే ఖచ్చితంగా డయాబెటిక్ పేషెంట్స్లో వచ్చే అతిమూత్ర వ్యాధి కారణంగానే ఈ సమస్య వస్తుంటుంది, పాలియూరియా అంటాం. సో ఆ కండిషన్స్లో ఏంటంటే వాళ్ళు 3 to 4 times, more than 1 time, more than 2 times కనుక ఉంటే కనుక దాన్ని అతిమూత్రం కింద తీసుకుంటాం మనం ఆయుర్వేద పరంగా, మేము ప్రమేహ వ్యాధి అంటాం.
ఓకే.
సో దానికి మనం బ్యాలెన్స్ చేసే విధంగా ఆహారంలో మార్పులు, అదేవిధంగా షుగర్ లెవెల్స్ ఎలా ఉన్నాయి అనేది ఖచ్చితంగా మానిటర్ చేసుకుంటూ దానికి తగినట్టుగా ఆహారంలో మార్పు, ఔషధాలు ఇచ్చుకున్నట్టయితే ఆ కండిషన్ నుంచి బయటికి తీసుకురావచ్చు. ఇంకొకటి షుగర్ వ్యాధిలో ఈ సీజన్లో పర్టికులర్గా మనకి ఈ చల్లగాళ్ళకి వీటితో వచ్చే ప్రధాన సమస్య ఏంటంటే షుగర్ కంట్రోల్ కాకుండా లేకుండా ఏమవుతుందంటే మనకి మెయిన్ కండరాల సమస్య వస్తుంటుంది.
ఓకే.
వాళ్ళలో ఎక్కువగా స్టిఫ్నెస్, బాడీ స్టిఫ్నెస్, మార్నింగ్ లేవడం కష్టంగా ఉండటం, కండరాలు పట్టేయటం, ట్రెమర్స్ రావడం, ఇటువంటివి ఎక్కువగా ఉంటాయి, క్రాంప్స్ వచ్చేస్తూ ఉంటాయి.
ఒళ్ళు నొప్పులు వచ్చేస్తూ ఉంటాయి.
సో ఆ కండిషన్లో ఏంటంటే ఆయుర్వేద పరంగా మేము చెప్పేది ఏంటంటే అభ్యంగనం అంటాం. అంటే మెడికేటెడ్ ఆయిల్స్ తోటి బిఫోర్ గోయింగ్ బాత్ కానీ లేకుంటే దగ్గరలో ఉన్న ఎనీ ఆయుర్వేదిక్ సెంటర్కి వెళ్ళి అభ్యంగం మెడికేటెడ్ ఆయిల్స్ తోటి మసాజ్ తీసుకున్నట్టయితే అభ్యంగం అంటాం. సో అట్లాగే స్టీమ్ తీసుకోవడం. సో వీటిలో ఏంటంటే సీజనల్గా ఉండే సమస్యను బట్టి మనకి ఆయుర్వేద పరంగా చేసే దోష చికిత్సలు ఉంటాయి. వాటిలో ప్రధానంగా వస్తికర్మలు అంటాం. సో పంచకర్మ విధానంలో చేసే చికిత్సలు కనీసం ఇయర్లీ వన్స్ కనుక దేహగతంగా ఉన్న దోషాలను బయటికి పంపించే విధంగా చికిత్స తీసుకున్నట్టయితే వమనము, విరేచనము, వస్తి, నస్యము, రక్తమోక్షణం ఇలా చెప్తూ ఉంటాం. ఆ వ్యాధులను బట్టి ఆయా చికిత్సలు చేస్తూ ఉంటాం. ఏ కండిషన్స్లో ఏ చికిత్స అవసరం అనేది ఈ 5 చికిత్సల్లో వాళ్ళకి ఈ దోషాలన్నింటినీ బయటికి తీసే విధంగా చేసే చికిత్సా విధానాలు అవలంబించినట్లయితే ఈ సీజనల్గా కానీ ఋతువుల పరంగా కానీ శరీరం మీద ఉండే దుష్ప్రభావాలు బారిన పడకుండా మెయింటైన్ చేసుకుంటూ వెళ్ళొచ్చు అనమాట.
ఓకే.